వక్ఫ్ చట్టాన్ని చెత్తబుట్టలో వేసేస్తారట. బీహార్లో జరుగుతున్న ప్రచారం ఇది. వాళ్ళ కనుక అది అధికారంలోకి వస్తే, అంటే ఐఎన్డిఐఏ ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని చెత్తబుట్టలో వేసేస్తామంటూ ఆర్జేడీ నేత ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ స్పష్టం చేశారు. పంచాయతీలు అలాగే ప్రజాప్రతినిధులకు భత్యం, పింఛన్ల బీమా సౌకర్యాలు కూడా కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముస్లిం ప్రాబల్య ప్రాంతాలైన కతిహర్ అలాగే కిషన్ గంజ్ ఏరియాల్లో జరిగిన ఎన్నికల ప్రచార సభల్లో ఈ మాటలు మాట్లాడారు. ప్రధానంగా అంటే ఇక్కడ ఒకటి హోరాహోరీ యుద్ధం అయితే జరగబోతోంది బీహార్లో అనడానికి నిదర్శనం ఏంటి అంటే ఎన్నికల్లో వాళ్ళు రెండు కూటములు ఇస్తున్న హామీలు, ఒక పక్క ఐఎన్డిఏ, ఇంకో పక్క ఎన్డీఏ, ఈ రెండు కూటములు. ఎందుకంటే ముస్లిం ఓటు బ్యాంకు కోసం ఈ వక్ఫ్ చట్టాన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారా నిజంగా వక్ఫ్ చట్టాన్ని? ఎందుకంటే అది కేంద్రం చేసిన చట్టం. ఇక్కడ ఒక్క బీహార్లో అధికారంలోకి వస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వం వరకు ఒక నిర్ణయం తీసుకుంటుందా, లేదంటే మొత్తం దేశవ్యాప్తంగా అది సాధ్యం అవుతుందా? ఏది ఏమైనా బీహార్లో ఎన్నికల గెలుపు కోసం రెండు పక్షాలు, రెండు కూటములు హోరాహోరీ పోరుకైతే తలబడుతున్నాయి. మరి విజయం మాదే అంటుంది ఇప్పటికే ఎన్డీఏ, మళ్ళీ మరొకసారి మేమే అధికారంలోకి వస్తాము అంటుంది. ఏం జరుగుద్దో చూడాలి.